హాయ్ అండి, welcome back to Uma silk nine eight double six అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరు కూడా బాగున్నారని నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియో అయితే మీ ముందుకైతే వచ్చానండి. వీడియోలోకి వెళ్ళే ముందైతే స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజైతే మంచి శారీస్ అయితే నేను క్యాట్లాగ్ అంటే సెమీ పట్టు టైప్ అండి, టిష్యూ సెమీ పట్టు టైపు శారీస్ అయితే నేను చూపిస్తాను. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఎలా ఉన్నాయని చెప్పేసి అయితే మీరు నాకు కామెంట్ బాక్స్లో కూడా కామెంట్ అయితే పెట్టండి తప్పకుండా. బట్ కామెంట్తో పాటు అయితే మీకు స్మాల్ గివ్ అవే కూడా ఉంటుందండి శారీస్లో. వీడియోలో వీడియో మధ్యలో అయితే నేను ఒక క్వశ్చన్ అయితే అడుగుతాను, దానికి సమాధానం చెప్పేసి, బట్ మీరు లైక్ చేసి మీ లైక్ నెంబర్ కూడా నాకు కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసేసేయండి. ఫెస్టివల్ సందర్భంగా మంచి గివ్ అవే అయితే ఉంటుందండి మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే. ఫెస్టివల్ సందర్భంగా మహాశివరాత్రి ఫెస్టివల్ సందర్భంగా ఒక మంచి గివ్ అవే అయితే ఉంటుందండి. ఎంతమంది కామెంట్ చేస్తారో అందులో ఒక్క పర్సన్ అయితే సెలెక్ట్ చేసేసి మంచి గివ్ అవే అయితే ఉంటుందండి, ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? వీడియోలోకైతే వెళ్ళిపోదామా అండి? శారీస్ అయితే చూసేద్దామా? మర్చిపోవద్దండి. శారీస్ ఎలా ఉన్నాయి అయితే మీరు కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేయండి సిస్టర్. ఇది గోదావరి సిల్క్ శారీస్ అండి. శారీ నేమ్స్ వచ్చేసి అయితే గోదావరి సిల్క్ శారీ, సెమీ పట్టు శారీస్. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. టిష్యూ ఫ్యాబ్రిక్, శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. శారీ చాలా బాగుంది, మంచి షైనింగ్లో కూడా ఉన్నాయి శారీస్ వచ్చేసి అయితే, ఓకేనా? శారీస్ అయితే చూపిస్తాను, ఇలా చూడండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి అయితే టిష్యూ ఫ్యాబ్రిక్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఇలా వస్తుంది, చాలా బాగుంటుంది. షైనింగ్ కూడా చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్లో ఉంటుంది. శారీ వచ్చేసి కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటుందండి. సెమీ పట్టు శారీస్ టైప్ అయితే వస్తుంది. బట్ శారీ ప్రింట్ టోటల్గా మనకి ఓవరాల్గా ఇలా బర్డ్స్ డిజైన్ అయితే వస్తుంది. ఇలా లీవ్స్, ఇలా శారీలో మొత్తం టోటల్గా లీవ్స్ ప్లస్ బర్డ్స్ డిజైన్లో అయితే వస్తుందండి. బర్డ్స్ వచ్చేసి అయితే మనకి సిల్వర్ ప్రింట్ అంటే సిల్వర్ ప్రింట్లో అయితే వచ్చిందండి. చాలా షైనింగ్ అయితే చాలా బాగుంది. బర్డ్స్ షైనింగ్ అయితే చాలా బాగుంది, చూసారు కదా. బ్లౌజ్ మనకి పళ్ళు పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వేరే కలర్స్ అయితే వచ్చింది. పళ్ళు అయితే సెల్ఫ్ అయితే సారీ అండి, బార్డర్ వచ్చేసి అయితే మనకు సెల్ఫ్ అయితే వచ్చింది. ఇలా శారీలో బార్డర్ అయితే మనకు సెల్ఫ్ వచ్చిందండి. పళ్ళు బ్లౌజ్ మాత్రం కాంట్రాస్ట్లో మనకి ఆపోజిట్ కలర్ అయితే వచ్చిందండి. పళ్ళు ప్లస్ బ్లౌజ్ బ్లౌజు ఇది శారీ అంతా మనకి ఇది గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. పళ్ళు వచ్చేసి అయితే మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చింది ఇలా. బట్ బ్లౌజ్ కూడా మనకి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్లో పళ్ళుకి మ్యాచింగ్లో అయితే వచ్చిందండి. పళ్ళుకి బ్లౌజ్ అయితే ఇలా బార్డర్ అయితే వస్తుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు మాత్రం కాంట్రాస్ట్ ఆపోజిట్ కలర్లో వచ్చింది. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే, నిజంగా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. టిష్యూ ఫ్యాబ్రిక్ కదా, చాలా లైట్ వెయిట్లో కూడా ఉంది. Maroon and green colour combination. మనకి బర్డ్స్ ఇలా బర్డ్స్ డిజైన్ మాత్రం సిల్వర్ ప్రింట్ అయితే వచ్చింది. బర్డ్స్ డిజైన్ మాత్రం సిల్వర్ ప్రింట్ వచ్చిందండి. ఈ క్యాట్లాగ్లో వచ్చేసి మన దగ్గర సిక్స్ కలర్ కలర్ చార్ట్ అయితే ఉందండి. ఈ శారీస్లో మన దగ్గర సిక్స్ కలర్ చార్ట్ అయితే ఉంది. సిక్స్ కలర్ చార్ట్ కూడా నేను చూపిస్తాను. బట్ శారీ కాస్ట్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, seven double nine free shipping అండి. శారీ కాస్ట్ వచ్చేసి కూడా seven double nine free shipping. All over ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసిస్తాను. సిక్స్ కలర్స్ కూడా చూపిస్తాయి. సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి నిజంగా. ఇలా చూడండి ఎంత బాగుందో చూడండి. ఇది ఇది వచ్చేసి అయితే గ్రే కలర్ కాంబినేషన్కి అయితే నేవీ బ్లూ కలర్ అయితే వచ్చిందండి. గ్రే కలర్ కాంబినేషన్ బార్డర్ ఇలా గ్రే, ఇది శారీ మొత్తం గ్రే కలర్ కాంబినేషన్ అండి, నేవీ బ్లూ కాదు, గ్రే కలర్ కాంబినేషనే వచ్చింది. బర్డ్స్ అయితే చాలా నీట్గా కనిపిస్తున్నాయండి మనకి శారీస్లో వచ్చేసి అయితే బర్డ్స్ చాలా నీట్గా ఉన్నాయి చూడండి ఎంత బాగున్నాయో బర్డ్స్ కూడా. మనకి పళ్ళు కాంట్రాస్ట్ అయితే గ్రీన్ కలర్ వచ్చిందండి. గ్రే కలర్కి వచ్చేసి అయితే డార్క్ కలర్ కాంబినేషన్లోనే గ్రీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే పళ్ళు కూడా వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా ఉందండి. ఇలా green colour blouse, grey colour combination శారీకి వచ్చేసి పళ్ళు గ్రీన్ కలర్, బ్లౌజ్ కూడా గ్రీన్ కలర్ కాంబినేషన్లోనే వచ్చిందండి. బట్ దగ్గర అంటే టూ కలర్ కాంబినేషన్స్ కూడా దగ్గర కలర్లో కాంట్రాస్ట్ అయితే మనకి దగ్గర కలర్లో అయితే వచ్చిందండి. చాలా బాగుంది, షైనింగ్ కూడా చాలా బాగుంది శారీ, మంచి షైనింగ్ ఉందండి. గ్రేకి గ్రీన్ అంటే చూడండి చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్. గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అనేది చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్, చాలా బాగుంది శారీ కూడా ఎక్సలెంట్గా ఉందండి. Seven double nine free shipping. Cost వచ్చేసి అయితే seven double nine free shipping. మీకు ఏ శారీ కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. లైట్ కలరే, కలర్ చార్ట్ అనేది కూడా డార్క్ కలరే కానీ ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ టిష్యూ వచ్చేసరికి ఏంటంటే కలర్ అనేది లైట్ కలర్లో అయితే కనిపిస్తుందండి. ప్రింట్ కూడా చాలా బాగుంది చూసారా, ప్రింట్ వచ్చేసి కూడా చాలా బాగుందండి. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి అయితే నావీ బ్లూ వచ్చిందండి.
పళ్ళు ప్రింట్ వచ్చేసి అయితే నావీ బ్లూ వచ్చింది. పళ్ళు plus blouse navy blue colour combination ఇలా చాలా బాగుంది. నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, seven double nine free shipping. చూసారా ఎంత రీజనబుల్ ప్రైస్ అండి. ఫెస్టివల్ సందర్భంగా నేనైతే ఆఫర్ ప్రైస్లో అయితే శారీస్ అయితే ఇచ్చేస్తున్నాను. చాలా రీజనబుల్ ప్రైస్ అండి, seven double nine free shipping. Sari cost వచ్చేసి కూడా seven double nine free shipping. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ సిస్టర్. ఓవరాల్గా శారీ అయితే ఇలా అయితే ఉంటుందండి. శారీ అయితే ఇలా ఉంటుంది చూడండి, చాలా బాగుంది. పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇలా అయితే వస్తుంది. శారీ సింగిల్ కలర్లో వస్తుంది. సెల్ఫ్ బార్డర్ అయితే వస్తుందండి శారీలో. బ్లౌజ్ కూడా సెల్ఫ్ బార్డరే వస్తుంది. ఓకేనా. నెక్స్ట్ కలర్ వచ్చేసి అయితే మనకి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. ఇలా ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుందో. బర్డ్స్ అయితే దీని మీద చాలా లుకింగ్గా ఉందండి. సిల్వర్ బర్డ్స్ శారీలో, బట్ ఇక్కడ birds silver butter silver birds వచ్చిందండి. టూ అంటే బర్డ్స్ కూడా ఇక్కడ టూ డిజైన్లో వచ్చిందండి. ఒకటి గోల్డ్ కలర్, ఒకటి సిల్వర్ కలర్లో, టూ కలర్ కాంబినేషన్లో ఈ శారీకి అయితే వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఓకేనా friends, seven double nine free shipping. దీని కాంట్రాస్ట్ బ్లౌజ్ పళ్ళు వచ్చేసి అయితే గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. పళ్ళు గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి గ్రీన్ కలర్, బ్లౌజ్ వచ్చేసి కూడా గ్రీన్ కలర్. కేవలం seven double nine free shipping. మీరు ఎక్కడ ఏ ఛానల్లో అయినా సెర్చ్ చేయండి, ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే ఉండదు సిస్టర్. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను చూడండి. కావలసిన వాళ్ళైతే మీకు ఎవరికైనా ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా సిస్టర్. మంచి కలర్ కాంబినేషన్. బట్ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టడం అయితే మర్చిపోవద్దండి. తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా. నేనైతే ఈ శారీ నేమ్ అనేది స్టార్టింగ్లో చెప్పాను. శారీ నేమ్ అనేది స్టార్టింగ్లో చెప్పానండి. ఈ నేమ్ అనేది ఏంటో అనేది మీరు నాకు కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. బట్ లైక్ నెంబర్ కూడా మీరు నా కామెంట్ బాక్స్లో అయితే పెట్టేయండి. ఓకేనా. ఎంతమంది కామెంట్ పెడతారో అంతమందిలో ఒక లక్కీ పర్సన్కి అయితే మంచి గివ్ అవే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఈ శారీ నేమ్ అనేది నేను మీరు చెప్పాను. ఆ నేమ్ మీరు నా కామెంట్ బాక్స్లో ప్లస్ మీ లైక్ నెంబర్ రెండు కూడా నా కామెంట్ బాక్స్లో తప్పకుండా షేర్ చేసేసేయండి. మీరు ఎంతమంది పెట్టినా కూడా దాంట్లో ఒక లక్కీ పర్సన్ అయితే నేను సెలెక్ట్ చేసి మంచి గివ్ అవే అయితే ఇచ్చేస్తానండి. ఓకేనా. చూసారు కదా, ఇది వచ్చేసి అయితే వైన్ పింక్ కలర్ అండి.
మంచి వైన్ పింక్, అల్లనేరు వంటి కలర్ అంటాం కదండి, డార్క్ అల్లనేరు వంటి కలర్, అల్లనేరు వంటి కలర్ సూపర్గా ఉంది కలర్ కాంబినేషన్ వచ్చేసి అయితే. దీనికి వచ్చేసి అయితే పికాక్ బ్లూ పళ్ళు ప్లస్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. ఈ శారీకి పికాక్ బ్లూ పళ్ళు చాలా బాగుంది. కాంట్రాస్ట్ కలర్ దగ్గర కలర్లో అయితే వచ్చిందండి. కాంట్రాస్ట్ కలర్ చాలా బాగుంది. పికాక్ బ్లూ ప్లస్ బ్లౌజ్ కూడా పికాక్ బ్లూలోనే వచ్చింది. ఇలా బ్లౌజ్ కూడా పికాక్ బ్లూ ఏనండి. ఇలా peacock blue blouse, peacock blue పళ్ళు చాలా బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇందులో అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో నిజంగా. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉంది. చాలా తక్కువ కాస్ట్లో పట్టు శారీస్, రీజనబుల్ ప్రైస్, లో కాస్ట్లో పట్టు శారీస్ అండి. సెవెన్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో కూడా, మళ్ళీ ఇంకా షిప్పింగ్ కూడా ఫ్రీగానే. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది శారీ వచ్చేసి అయితే. బార్డ్స్ కూడా చూడండి నీట్గా కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయండి. Parrot green colour combination sari వచ్చేసి అయితే ఓకేనా. పళ్ళు వచ్చేసి పింక్ కలర్ పళ్ళు అయితే వచ్చిందండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ అంటే ఇది కూడా డార్క్ వైన్, డార్క్ పింక్ ఉందండి. అటు మెరూన్ కాదు ఇటు పింక్ కాదు, డార్క్ కలర్లో అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది. డార్క్ మెరూన్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చింది పళ్ళు. కొంచెం ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది శారీ వచ్చేసి అయితే. డార్క్ పింక్ కలర్ కాంబినేషన్, ఇటు పింక్ కాకుండా అటు డార్క్ మెరూన్ కాకుండా డార్క్ మెరూన్ అంటే మెరూన్ కలర్లో ఉంది. ఇలా చూడండి కలర్ అయితే ఇలా. ఇది కూడా అల్లనేరు వంటి కలరే కదండి. పళ్ళు వచ్చేసి బ్లౌజ్ కూడా, పళ్ళులో మనకి కలర్ అయితే క్లారిటీ కనిపించట్లేదు కానీ బ్లౌజ్లో అయితే కనిపిస్తుంది చూడండి. కొంచెం లైట్ ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్కి అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ కదండి. ఎంత రీజనబుల్ ప్రైస్ చూసారు కదా, కేవలం seven double nine free shipping అండి. నిజంగా చాలా రీజనబుల్ ప్రైస్ సిస్టర్. సెమీ పట్టు టైపు, ఎవరికైనా గిఫ్ట్ పర్పస్లో కూడా చాలా బాగుంటాయండి శారీస్ వచ్చేసి అయితే. లైట్ వెయిట్లో ఉంటుంది, వెయిట్ కూడా ఉండదు శారీ వచ్చేసి అయితే. ఓకేనా సిస్టర్? చూసారు కదా సిక్స్ కలర్ చార్ట్ అయితే చూసారు కదా. ఇందులో సిక్స్ కలర్స్ కూడా చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. Eight three two eight two eight three seven zero ఫైవ్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కూడా కొరియర్ చేసేస్తాను. ఓకేనా? బట్ నేను శారీ నేమ్ అనేది అయితే మీకు పెట్టాను కదా, శారీ నేమ్ అనేది నేను చెప్పాను కదా, అదైతే మీరు నాకు వాట్సాప్లో షే సారీ అండి, ఈ వీడియో ఈ వీడియోకి అయితే మీరు కామెంట్ పెట్టండి తప్పకుండా. మీ లైక్ నెంబర్ ప్లస్ నేను అడిగిన క్వశ్చన్కి మీరు ఆన్సర్ కూడా ఈ వీడియోలో అయితే నాకు కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, శారీస్ కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి తప్పకుండా, మా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి సిస్టర్స్. ఓకే అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, thank you for watching అండి. Thank you so much sisters. Bye అండి.